Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే హంపి నుంచి గోకర్ణకైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ హంపి గురించి క్లియర్గా చూపిస్తూ చెప్పేశాను. ఇక రెండవ విజిట్ వచ్చి, రెండవ ప్లేస్ వచ్చి gokarna అండి. గోకర్ణకైతే వెళ్తున్నాము. గోకర్ణకు వెళ్ళే దారి మొత్తం ఘాట్ సెక్షన్ అండి. రోడ్డుకి ఇరువైపులా దట్టమైన అడవి అండి. ఇలా వెళ్తున్నప్పుడు దూరం నుంచి చూస్తే ఒక చెట్టుకి ఇంకొక చెట్టు ఆనుకొని ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. సూపర్గా ఉంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి ఇంకా చాలా బాగుందండి. ఇక్కడ వాతావరణము కొంచెము అంటే ఎండ ఎక్కువగా లేకపోయినా ఉక్కపోత ఎక్కువగా ఉందండి. ఇక్కడ సముద్రాలు ఉంటాయి కాబట్టి సముద్రాల పక్కన ఎప్పుడైనా వేడిగానే ఉంటుందండి. చెమటలు అయితే కారిపోతున్నాయి, వేడిగా ఉంది వాతావరణం మొత్తం. ఇలా ఘాట్ సెక్షన్లో పెడుతుంటే రోడ్డుకి ఇరువైపులా దట్టమైన అడవి, అంటే ఈ సమ్మర్లో కూడా ఆకు ఏ మాత్రం ఎండిపోలేదండి. ఏ చెట్టుకు చూసినా పచ్చగా ఆకులు చాలా అంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి. ప్రతి చెట్టు దగ్గర దగ్గరగా ఆకుపచ్చగా చాలా బాగున్నాయండి. నిజంగా ఒక సూపర్ అనే చెప్పొచ్చు. చాలా బాగుంది ఈ అడవి మాత్రము. మేము వెళ్తుంటే మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి ఇలా వెళ్తున్నప్పుడు మధ్యలో ఆపి కొన్ని ఫొటోస్ కూడా తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఇలా ఆపితే రోడ్డు మొత్తం జామ్ అయిపోతుంది, డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఆపలేదండి. ఇక్కడ ఏ గోకర్ణంలో ఏ ఇల్లు చూసినా పచ్చపచ్చని చెట్లతో, అంటే ప్రతి ఒక్కరూ ఇలా చెట్లు వేసుకుంటారండి. ఇలా తాటి చెట్లు పొడవుగా ఉంటాయి, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు అన్నీ ఇవే కనిపిస్తాయి. ఏ ఇల్లు చూసినా ఇలాంటి చెట్లే ఉంటాయండి. అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటి చెట్లు వేసుకుంటారు అందరూ, ప్రతి ఒక్కరు వేసుకుంటారండి. మేము గోకర్ణకి వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది కాబట్టి డ్రైవర్కి కాసేపు రిలాక్స్ ఇవ్వాలని మధ్యలో ఆగి ఒక హోటల్ దగ్గర అయితే టీ అయితే తాగుతున్నామండి. నాకు టీ అలవాటు లేకపోయినా కాస్త టైర్డ్గా ఉంది కాబట్టి టీ తాగి రిలాక్స్ అయిపోయామండి. టీ మాత్రం చాలా బాగుంది. ఇంకా డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అందరం అలసిపోయాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి రూమ్లో అయితే రెస్ట్ తీసుకున్నాము. రూమ్ మాత్రం చాలా నీట్గా చాలా బాగుందండి. ఇక్కడ ఏ ఇల్లు చూసినా పెంకులతో ఉంటాయండి. మన ఇళ్ళలాగా చెట్టులతో ఉండదండి. ప్రతి మన ఇంట్లో అంటే మన ఊర్లో మన ఇల్లు చెట్టుతో ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం పెంకుటిల్లు అండి. ఇక్కడ ఈ రూమ్లో మేము తీసుకున్న రూమ్లో ఫాల్ సీలింగ్ చెక్కతో చేశారు. పైన మాత్రము పెంకులతో ఉంటుందండి. ప్రతి ఇల్లు పెంకుటిల్లు లాగానే ఉంటుంది. చాలా బాగుంది. అంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఇల్లు కంటే వాళ్ళ ఇల్లు చిన్నగానే ఉంటాయి. వాళ్ళు పెట్టుకున్న తోట మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. తోట పెట్టుకునే ప్లేస్ ఎక్కువ ఉంటుంది ఇళ్ళ కన్నా. మన సైడ్ మాత్రము ఇల్లు పెద్దగా ఉంటాయి, మొక్కలు మాత్రం చిన్న చిన్నగా ఉంటాయి.
ఇక్కడ అలా కాదు, ప్రతి ఒక్కరూ తోట పెట్టుకోవాల్సిందే. అయితే ఇవి నేను తాటి చెట్లు అనుకున్నానండి, తాటి చెట్లు కావంట. మేము రూమ్ తీసుకున్న ఓనర్ని ఇవేం చెట్లు అని అడిగితే ఇవి క్రేన్ ఒక్క పలుకులు ఉంటాయి కదా, అవి అయితే తయారవుతాయంట. ఆ క్రేన్ ఒక్కలైతే ఆ చెట్టుకి వస్తాయంట, దాని ద్వారానే క్రేన్లు అయితే తయారవుతాయంట అండి. అలాంటి చెట్లు అవన్నీ. ఇక్కడ ప్రతి ఇంటి ముందల చెట్లు లేని ఇల్లు అయితే ఉండదండి. చాలా బాగుంది. మేము తీసుకున్న రూము టెంపుల్కి దగ్గరగానే ఉంది కాబట్టి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. మొత్తానికి gokarna temple కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ గురించి మీకు వీడియో చూపిస్తూ దాదాపు అంటే మ్యాక్సిమం ట్రై చేశాను వీడియో తీయడానికి. లోపలైతే వీడియో తీయడానికి వీలు లేదని చెప్పేశారు కాబట్టి బయట బయట కొద్దిగా మాత్రమే వీడియో తీశానండి. లోపల అలో లేదు యాక్చువల్గా ఫోను. కొద్ది వరకు మాత్రమే వీడియో తీశాను, కొంతవరకే మీకు చూపించాను. లోపల అసలైన దేవుణ్ణి మాత్రము చూపించలేకపోయానండి. ఇక నాకు తెలిసిన gokarna గురించి కొన్ని విశేషాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చూస్తూ మీరు వినేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీడియో విషయానికి వచ్చేస్తే ఈ గోకర్ణము కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో గోకర్ణంలో ఉన్నటువంటి ఒక అతిపెద్ద శివుడి గుడి శ్రీ మహాబలేశ్వర్ గుడి అండి. కార్వార్ నగరానికి పక్కన అరేబియా సముద్రపు తీరంలో ఈ దేవాలయం ఉంది. ఈ gokarna దేవాలయం మహాబలేశ్వర్ దేవాలయం అంటారు దీన్ని. గంగావళి నదికి అఘనాశిని నదికి అంటే ఈ రెండు నదులకి మధ్యలో ఉండే పుణ్యనగరమైన గోకర్ణం నగరానికి ఎంతో అద్భుతమైన సుందరంగా ఉండేలాగా శ్రీ మహాబలేశ్వర్ గుడిని నిర్మించారండి. ఇక్కడ ప్రతిష్ఠ చేయబడ్డ లింగానికి ప్రాణలింగం అని పేరుందంట. అదేవిధంగా దీనికి ఆత్మలింగం అని రెండు పేర్లు ఉన్నాయంట. ప్రాణలింగం, ఆత్మలింగం అని రెండు పేర్లంట. ఇక్కడ మహాబలేశ్వరుడు తూర్పుకు తిరిగి దర్శనమిస్తాడండి. అరేబియా సముద్రాన్ని చూస్తూ ఉంటాడంట. ఈ గుడికి వచ్చే భక్తులు సముద్రంలో స్నానం చేయడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తారు. ఇక్కడ తిథులు కూడా సమర్పిస్తారంటండి. ఇక్కడ వెంకటేశ్వరుని భక్తులకు ఇది ఒక ఆచారంగా మారిందంట. దర్శనం చేసుకొని సముద్రానికి వెళ్తున్న మధ్యలో షాప్స్ ఉంటాయండి. ఇక్కడ మొత్తము మసాలా దినుసులు ఉంటాయి, రాసు రాసులుగా ఉంటాయి. ఇవి చూసినప్పుడు నేను రేటు చాలా తక్కువగా ఉండొచ్చు అనుకున్నాను. అదేం కాదండి, రేటు మాత్రం ఎక్కువగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఒరిజినల్స్ దొరుకుతాయండి, కల్తీ లేకుండా. ఇవన్నీ చూసారు కదా, ఏమో అనుకుంటున్నారు కదా, ఇవైతే సాంబ్రాణి అండి. నేను ఏదో అనుకున్నాను, స్టోన్స్ లాగుంటే ఏం స్టోన్స్ అనుకున్నాను. వాళ్ళని అడిగితే ఇవి సాంబ్రాణి స్టోన్స్ అని చెప్పారు. అవి రెడ్ పింక్ గ్రీనరీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత మేము బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇక gokarna temple విశేషానికి వచ్చేస్తే ఇది వెంకటేశ్వరుని భక్తులకు ఆచారంగా మారిందని చెప్పాను కదా. ఆ తర్వాత ఏమైందంటే అదేవిధంగా వీళ్ళందరికీ మహాబలేశ్వర గుడి నుంచి కొన్ని మీటర్ల తర్వాత శ్రీ మహాగణపతిని దర్శించి అక్కడ కూడా పూజలు నిర్వహిస్తారు. అక్కడ పూజలు నిర్వహించి భక్తులు మహాబలేశ్వర్ గుడికి వచ్చి అక్కడ దర్శనాలు పూజలు చేస్తారంట. పూర్తిగా వాస్తుని బట్టి ఈ గోకర్ణంలో ఉన్న బ్రహ్మాండమైన ఆలయం ఏర్పాటు చేయబడిందండి. దీన్ని 400 సంవత్సరంలో నిర్మించారంట ఈ gokarna temple, అంటే మహాబలేశ్వర టెంపుల్. గ్రానైట్ రాళ్లతో ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. చతురస్రాకారంలో ఉండే చలిగ్రామ పీఠంతో ఆత్మలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. పీఠం మధ్యలో ఒక చిన్న రంధ్రం కూడా ఉంది. అందులో నుండి పైన ఉన్న ఆత్మలింగాన్ని కూడా దర్శించుకోవచ్చంట. ఉత్తరకాశీ వారణకాశీ లాగే ఈ గోకర్ణంలో ఉండే ఈ దేవాలయం కూడా దక్షిణ కాశీగా పేరొందింది. 108 శివాలయాలు పశ్చిమ వైపు ఉన్న ఒకే ఒక్క దేవాలయం ఇదండి. గుడికి ఆనుకొని ఉన్న కొలను పేరే కోటి తీర్థం. ఇక్కడ స్నానాలు చేయడం వల్ల కోటి పుణ్యాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. కర్ణాటకలో ఉన్న 7 ముక్తి దేవాలయాల్లో ఇది కూడా ఒకటండి. కర్ణాటకలో ప్రబలమైన హిందువులు తమ కుటుంబంలో జరిగిన మరణ సాంప్రదాయాలు ఇక్కడ జరపడం గొప్పగా భావిస్తారంట. కర్ణాటకలో ఉన్న మిగిలిన 6 ముక్తి స్థలాలు ఏంటంటే 1 ఉడిపి, 2 కొల్లూరు, 3 సుబ్రహ్మణ్య, 4 కుంబసి, 5 కోటేశ్వర, 6 శంకరనారాయణ దేవాలయాలండి మిగతావి. అయితే గుడికి సంబంధించిన ఒక పురాణ కథ ఉందంటండి. ఇప్పుడు ఆ కథ మీకు తెలియజేస్తాను. ఒకసారి రావణాసురుడు పరమశివుని వద్దకు వెళ్ళి తన తల్లి పూజ చేయడం కోసం ఒక లింగము, అదేవిధంగా తనకు ఉమాదేవి కంటే అందంగా ఉండే ఒక భార్య వరంగా అడిగాడంట. అప్పుడు భక్తుని తపస్సుతో సంతోషించిన శివుడు తన హృదయం నుంచి తీసి ఒక ఆత్మలింగాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఉమాదేవి కంటే సుందరి ఈ లోకంలో లేనందువల్ల ఉమాదేవినే రావణాసురుడికి ఇచ్చేశాడు. కానీ దేవిని ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టకూడదని ఒక అతనికి ఉపదేశాన్ని కూడా ఇచ్చాడంట. అప్పుడు రావణుడు ఆత్మలింగాన్ని తల మీద పెట్టుకొని దేవిని భుజం మీద కూర్చోబెట్టుకొని బయలుదేరాడు. దీంతోపాటు శివగణాలు కూడా వెంట బయలుదేరాయంట. మహావిష్ణువు గోకర్ణంలో బ్రాహ్మణ రూపంలో రావణాసురుణ్ణి చూసి రావణాసురుడు అతనికి చెప్పిన కథల్ని విని నవ్వి ఇదేనా సుందరి అని గట్టిగా నవ్వాడంట. అప్పుడు రావణాసురుడు ఆ సమయంలో ఉమాదేవిని చూస్తే ఆమె ఒక కురూపినిగా దర్శనమిచ్చిందంట. అది చూసిన రావణాసురుడు దేవిని అక్కడే వదిలేసి ఆత్మలింగంతో తమ రాజ్యానికి బయలుదేరాడు.
దేవేంద్రుడు చెప్పినట్టుగా గణపతి బ్రాహ్మణ వేషంలో పశువుల్ని మేపుకుంటూ అక్కడికి వచ్చాడు. సంధ్యావందనానికి సమయం అయినందువలన గణపతి వద్ద రావణాసురుడు ఆత్మలింగాన్ని అప్పగించి నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు గణపతి ఆత్మలింగాన్ని అక్కడే ప్రతిష్ఠ చేసి పశువులతో మాయమైపోయాడంట. రావణాసురుడు తిరిగి వచ్చే సమయంలోపు చివరి పశువు కూడా మాయమైపోతుండగా అతడు దాని చెవి పట్టుకొని లాగగా ఆ చెవి అతని చేతిలోకి వచ్చిందని కూడా పురాణాలు చెబుతున్నాయి. గణపతి భూమి మీద పెట్టిన ఆత్మలింగాన్ని ఎన్నో విధాలుగా రావణాసురుడు పెలికించాలని చూసినా వీలు కాలేదు. తనకంటే ఈ ఆత్మలింగం ఎంతో బలమైంది అని అర్థం చేసుకున్న రావణాసురుడు ఆ ఆత్మలింగానికి మహాబలేశ్వరుడు అని పేరు నామకరణం చేసి రాజ్యానికి బయలుదేరాడు. రావణాసురుడు గోకర్ణంలో వదిలేసిన ఉమాదేవి భద్రకాళిగాను, పశువు చెవి గోకర్ణంగాను, ఆ ఆత్మలింగం మహాబలేశ్వరుడిగా పిలువబడుతుందని ఎన్నో పురాణ కథలు చెబుతున్నాయండి. ఇదండి గోకర్ణం గురించి నేను తెలుసుకున్న విషయాలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. మేము ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం బీచ్లో కాసేపు సరదాగా గడిపాము. చాలా బాగా అనిపించింది, సూపర్గా ఉందండి. ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించలేదు, కానీ వెళ్ళాలి కదా. ఇక్కడ వెళ్తూ వెళ్తుండగా ఫిష్ మార్కెట్ కూడా ఉందండి. పొద్దున్నే వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా మార్కెట్స్ అయితే ఓపెన్ కాలేదు, అక్కడక్కడ ఓపెన్ అయిపోయాయి. చాలా రకాల ఫిష్లు అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళిపోయాము అనేది మీరు నెక్స్ట్ వీడియో అయితే చూడాల్సిందే అండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.